నా ప్రభువైన యేసుక్రీస్తు
నా ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానం.
అతి శ్రేష్టమైన జ్ఞానము
అబ్బా, ఏం పేరు పెట్టాడండి ప్రభువును గూర్చిన జ్ఞానం అంట. ఏ జ్ఞానమో చెప్పండి.
అతి శ్రేష్టమైన.
కొంచెం అర్థం అవుతుందయ్యా అన్న వాళ్ళు ఎట్ట స్తోత్రం చెప్పండి. కొంతమందికి అవట్లేదని నాకు అర్థమైంది. తెలుసును నాకు, తెలుసును మీకు, తెలియదని నాకు తెలుసును అన్నాడు పెట్టారండి మొహం. అతి శ్రేష్టమైన జ్ఞానం. చాలామందికి ప్రభువును గురించిన జ్ఞానము తెలుసా? ఒక పండితుడంట బోటు ఎక్కాడంట. బోటు ఎక్కిన కాడ నుంచి పెచ్చిరీలు పోతున్నాడంట. ఏయ్ ఏయ్ మల్లనా, వాడ మల్లన్న, బోటు మల్లన్న, ఎట్రా నీకు సైన్స్ తెలుసా అంటున్నాడంట. అదేరా సామాన్య శాస్త్రం రా. అయ్యా నేను పెద్దగా చదువుకోలేదండి, నాకు అందాక తెలియదండి అన్నాడు. అవునా? మళ్ళా కాదు దూరం పోయినాక అన్నాడు, ఏయ్ మల్లనా, కొంతమంది తెలియదు ఏముందో, కొంచెం అవకాశం ఇస్తే నెత్తెక్కేసి మాట్లాడతారు. మనం ఉండే దేశంలో ఒరేయ్ అన్నవాడిని ఏమండి అంటారు. పొరపాటును మనం ఏమండి అన్నామంటే ఒరే అంటాడు వాడు మనల్ని. This is what the things goes on in this land. ఏమండి, కొంచెం పైగా హెచ్చిస్తే చాలు నిన్ను క్రిందగా మాట్లాడతాడు. ఏయ్ మలనా, నీకు గణిత శాస్త్రం తెలుసా అన్నాడంట. అయ్యి బాబు ఇందాక చెప్పాను కదండి నాకు అన్ని శాస్త్రాలు తెలవదని. ఆ శాస్త్రం తెలుసా, ఈ శాస్త్రం తెలుసా అని ఓ ఇక రేగిపోతున్నాడంట. వాడేమో పాపం పిచ్చోడు బోటు నడుపుకుంటూ నాకు ఏ శాస్త్రం తెలవదయ్యా అంటున్నాడంట. మీకైతే బాగా అర్థం అవుద్దని చెప్తున్నా. మధ్యలోకి వెళ్ళాక తేడా చేసిందంట బోటుకి, నీళ్ళు లోపలికి వస్తున్నాయంట. మళ్ళా అన్నాడంట, అయ్యా మీకు అన్ని శాస్త్రాలు వచ్చు అనుకుంటా కానీ మన బోటుకి ఏదో జ్వరం వచ్చినట్టుంది, నీటేమో లోపలికి వస్తున్నాయి, మన మాట ఏమి తింటలేదు, తమరికేమన్నా ఈత శాస్త్రం వచ్చా రాదా అన్నాడంట. అదేంట్రా అన్నాడంట. అదే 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 అసలైన శాస్త్రం. గట్టు చూడగా చాలా దూరంగా ఉంది, పరిస్థితి ఏం బాగోలేదు, నీళ్ళేం వచ్చేస్తున్నాయి, మరి నేను పోతున్నాను, నీకు ఈత వచ్చా రాదా అన్నాడంట. ఒరే ఒరే నీకు దండం పెడతాను రా అయ్యా, నీకు దండం పెడతాను బాబు, నన్ను ఎట్టగొట్ట గట్టు చేర్చరా అంటున్నాడు. చాలామందికి అన్ని శాస్త్రాలు వచ్చు కానీ అసలైన శాస్త్రం రాదు.
దేవుని గురించిన జ్ఞానము లేదు. ఒక ఆయన చెప్తున్నాడు, బాయ్ కోడి గుడ్డు కారకు వచ్చినాక ఇంకా గుడ్డు పెట్టకుండా అంట, అప్పుడే వచ్చింది గుడ్డుకి రేపో మాపో పెడతదంట పెట్ట. అది తింటే ఉంటదయ్యా అంటున్నాడు. అంటే మామూలుగా లేదు మనోడు వ్యవహారం, చాలా లోతుగా ఉంది. చెప్పేది వరకు మీకు మళ్ళా చెప్తున్నాలే, కొత్త వాళ్ళు ఉన్నారని చెప్తున్నా. మళ్ళా అంటున్నాడు అయ్యగారు, ఇటు చూడండి అయ్యగారు, కోతలు కోసే సమయంలో ఇదిగో కోతకు వచ్చిన తర్వాత, కోత కాదులే, ఆ సుంకు ఉంటదే పువ్వు, ఏ పువ్వు? వరి సుంకు. సుంకు రాలుతుంది అప్పుడప్పుడు కోత, అది పొట్ట అయిన తర్వాత సుంకు రాలేటప్పుడంట ఆ సుంకు కాలువల్లో కొట్టుకుపోద్దంట పాస్టర్. వాటిని తింటదంట చేప. అది కూడా మళ్ళీ మట్టగుడిసంట. మట్టగిడిసెలు సుంకు టైంలో ఉంటాయంట. మోషే శైలు అమ్మగారికి చెప్పు, మామూలుగా ఉండవంట. నా ప్రశ్న ఏంటంటే, తిండికాడ అంత లోతుగా వెళ్తున్నావే నువ్వు, దేవుని విషయంలో ఎందుకు పట్టించుకోవట్లా? విశేషమైన జ్ఞానం ఇది, సమృద్ధి అయిన జ్ఞానం ఇది, శ్రేష్టమైన జ్ఞానం ఇది. నానా దేవుని గురించి కొన్ని విషయాలు చెప్పయ్యా, వాక్యం గురించి కొన్ని విషయాలు చెప్పయ్యా, దేవుని వాక్యం చదువుకుంటున్నాను నానా, కొన్ని మాటలు నాకు అర్థం కావట్లేదు నానా, నువ్వు నాకు వివరించి చెప్పవా? లేకపోతే పాస్టర్ గారిని అడుగుతావా నానా? అనవే అనవే. శ్రేష్టమైన జ్ఞానం, ఎంత బాగుందో ఆ పదం. స్తోత్రం. నా ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై సమస్తమును నష్టముగా వద్దన్నాడు. అంతే. అసలు వద్దన్నానా? అసలు వద్దు, నా ప్రభువు నాకు చాలు, యేసు చాలు, శ్రీ యేసు చాలు, యేసు చాలు, ప్రభు యేసు చాలు. శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తం అనుకున్నాడంట. ఇక ఇదంతా నాకు వద్దు, నష్టంగా ఎంచుకున్నాడంట. స్తోత్రం.